మీ ఎన్ఎంఎల్ న్యూస్ అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. నరవ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో "Stop landfill, drop used pens here" డబ్బాలను ఏర్పాటు చేయడం జరిగింది. రోజు వందల కొద్దీ వాడుతున్న ప్లాస్టిక్ పెన్నులు భూమిలో కరగక పర్యావరణానికి తీవ్ర విఘాతం కలుగుతుందన్న నేపథ్యంలో చిన్న విషయం, చిన్న ప్రయత్నం చేయాలని, వాడిన పెన్నులు బయటపడేయకుండా ఫౌండేషన్ ఏర్పాటు చేసిన డ్రాప్ బాక్సుల్లో వేయాలని విద్యార్థులకి గ్రూపు సభ్యులు తెలియజేయడం జరిగింది. అనంతరం స్కూల్ ఆవరణలో ఉన్న వాడేసిన ప్లాస్టిక్ పెన్నుల్ని సేకరించి డ్రాప్ బాక్సుల్లో విద్యార్థులచే వేయించడం జరిగింది. చిన్న ప్రయత్నం వల్ల పెద్ద ప్రయోజనం చేకూరుతుందని, విశాఖ మహానగరంలో వివిధ పాఠశాలల్లో పెన్ డ్రాప్ బాక్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఫౌండేషన్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శ్రీ సత్యబాబు గారు, పీఈటీ శేషు గారు, ఇతర సిబ్బంది, జేడీ గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
లో కూర్చోమని సార్ చెప్పారు. అక్కడ కూర్చొని శ్రద్ధగా చదవాలి. ఎప్పుడు చెప్తూ ఉన్నాం, ఎవరు కూడా వరండాలో కానీ గ్రౌండ్లో కానీ ఎగ్జామ్ జరుగుతున్న టైంలో ఎవరు కూడా బయట. మనకి జేడీ సర్వీసెస్ నుంచి సార్స్ వచ్చారు. కొన్ని విషయాలు మీతో మాట్లాడతారు. ఒక్క ఐదు నిమిషాలు.
మార్నింగ్ అండి. జేడీ ఫౌండేషన్, జేడీ అంటే జాయిన్ ఫర్ డెవలప్మెంట్. దీనికి అధినేత వివి లక్ష్మీనారాయణ గారు, ఐపీఎస్, జేడీ సిబిఐ ఎక్స్ మహారాష్ట్రలో చేశారు. ఆయన తరపు నుంచి మేమందరం కూడా వాలంటీర్గా ఇక్కడ మీ స్కూల్కి కిచెన్ గార్డెన్ చేశారు. మీలో ఎవరైనా గుర్తుందా? కిచెన్ గార్డెన్లో ఎవరైనా పాల్గొన్న వాళ్ళు గుర్తు ఉన్నారా? పిల్లలు ఒకసారి చేతులు ఎత్తండి. గుడ్, ఓకే, బాయ్స్ గర్ల్స్ ఉన్నారు. ఓకే. తర్వాత మేము ఇంకొక ప్రోగ్రామ్ కూడా చేసాం మీతో పాటు మీ క్లాస్ రూమ్ మీ స్కూల్లో. ఏంటంటే ప్లాస్టిక్ బాటిల్స్లో మనం డ్రింక్స్ తాగుతున్నాం కదా, వాటిల్లో ఎంటీ అయిన తర్వాత మనం అందరం కూడా బాక్స్ తయారు చేసి మీరు వాడేసిన పెన్లు అందులో వేస్తుండండి. క్యాప్ కానీ ఇట్లాగా క్యాప్ అయినా పెన్ అయినా సరే అందులో డ్రాప్ చేయండి. ఎంతమంది చేస్తారు? చాలా తక్కువ మందే చేస్తానని చేతులు ఎత్తుతున్నారు. ఓకే, అందరూ చేస్తారు. ఓకేనా? మీరు అందులో చేసి అక్- మీ క్లాస్ రూమ్లో మీరు పెట్టినప్పుడు దానికి ఐడెంటిఫికేషన్గా ఏం కావాలి? ఆ బాక్స్ మీద మీ పేరు, మీ క్లా మీ క్లాస్, నువ్వు ఏ క్లాస్లో చదువుతున్నావు, ఈ సెక్షను కంపల్సరీగా రాసి ఉంచండి. ఓకేనా? ప్రతి ఒక్కరు చేస్తారా? చేస్తారు. అలాగే మీ ఇళ్ళ దగ్గర కూడా మీ చుట్టుపక్కల అక్కలు, అన్నయ్యలు, మావయ్యలు వాళ్ళ వాళ్ళకు కూడా చెప్పండి. ఏమని? మీరు బాల్ పెన్స్ బయట పడేయొద్దు, ఇలాగ బాక్సులు పెడుతున్నాం, మా ఇంటి దగ్గర పెట్టాను, అందులో వేయండి అని చెప్పండి. లేదా నాకు ఇవ్వండి అని చెప్పండి. మీకు ఇచ్చిన తర్వాత మీరు తీసుకొచ్చి క్లాస్ రూమ్లో బాక్సులో వేద్దురు. కానీ వేస్తారా? తప్పకుండా. నెక్స్ట్ టైం మేము వచ్చినప్పుడు బాల్ పెన్స్ ఇక్కడ నేను ఏరాను, రీఫిల్స్ను ఇవన్నీ కూడా మీ గ్రౌండ్లో ఏరినాయి. మేము అంటే గ్రౌండ్ అంతా తిరగట్లో పాలు తాగుతారా? కాఫీ, టీ, బోర్నవిటా ఎంతమంది తాగుతారు?
చాలా మంది తాగుతున్నారు. ఓకే, మీ మమ్మీ ఏం చేస్తారు? ప్యాకెట్ కట్ చేస్తారు, పాల ప్యాకెట్ కట్ చేసి ఆ ప్యాకెట్లో చిన్న ముక్క ఉంటుంది, అది బయట పడిపోతుంది. దానివల్ల కూడా పొల్యూషన్ వస్తుంది. మీ మమ్మీకి చెప్పండి, ఫుల్గా కట్ చేయకుండా కొద్దిగా కట్ చేసి అందులో వేయండి.